జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మొన్న ఒక షార్ట్ పెట్టాను. విలేజ్లో మా ఫాదర్ వాళ్ళ ఊర్లో ఒక వంట మనిషి వాళ్ళు వంటకు చేయటానికి వచ్చి వాళ్ళకు ఒక ఇల్లు కట్టించిస్తే దాని తర్వాత దాంట్లోంచి లేవకుండా వాళ్ళు చేసిన రాజకీయం గురించి మాట్లాడతాను. మీరు షార్ట్లో అందరూ చూసుంటారు, చూడకపోతే చూడండి. విలేజ్లో వంటకి పెట్టుకుంటే వాళ్ళు ఎలా మన 8 సెంట్లు 9 సెంట్లు స్థలం అండి దగ్గర దగ్గర ఆ స్థలం. మనం ఇచ్చిందేమో చిన్న ఇల్లు వేసి ఇచ్చాం. దాని తర్వాత కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా 4 ఎకరాలు నాన్నగారి వాళ్ళది బామ్మగారిది ఫామ్ హౌస్ ఉంటుంది, జరుపుకుంటూ వచ్చారు. ఇవాళ మీ అందరికీ నేను ఈ పీపుల్స్ టీవీలో చెప్పే ప్రతి వార్త నిజాలు, ప్రతి వార్తలు ఖచ్చితంగా జరిగినవే, ప్రతి వార్తలు జరగబోయేవి మనుషుల ప్రవర్తనలు చెప్తూ ఉంటానే తప్ప కాలక్షేపానికి నాకు చెప్పడానికి అవసరమే లేదండి. నేను కూడా మీ అందరిలాగా చాలా బిజీ మనిషిని. చాలా పనులు ఉంటాయి, చాలా కార్యక్రమాలు ఉంటాయి, చాలా సెటిల్మెంట్లు ఉంటుంటాయి, చాలా బిజీగా గడుపుతుంటారు రోజల్లా. నేను సెటిల్మెంట్లు అంటే భట్రాజు పంచాయతీలు, పిచ్చ పిచ్చ పంచాయతీలు ఇస్తుంటారు చూసారండి, అలాంటివి ఏవీ కాదు. కేవలం మన హక్కులు మనం ఎలా కాపాడుకోవాలి, మన ఆస్తుల్ని మనం ఎలా కాపాడుకోవాలి, దాని గురించే నా పోరాటాలు జరుగుతూ ఉంటాయి. టాపిక్లోకి వెళ్ళిపోతే, బామ్మగారు ఉండంగా వంట చేసి పెడతారు అని చెప్పి బాబాయిలు పిన్నులు అందరం పెద్ద ఫ్యామిలీ, ఇంట్లో దగ్గర దగ్గర 28 మంది ఉండేవాళ్ళం పిల్లలు అందరం కలిసి. బామ్మగారు ఒక్కరే అయ్యారు పాపం, అన్నీ చూసుకోవాల్సి వస్తుందని ఏ కోడల చేత ఆవిడ ఎటు గ్లాస్ అటు కూడా పెట్టించారు మా అమ్మగారి చేత కానీ మా పిన్నుల చేత కానీ మా బామ్మగారు. మంచి జాయింట్ ఫ్యామిలీ, మంచి అన్యోన్యమైన ఫ్యామిలీ, మంచిగా చెప్పుకోవడానికి అంటే పలానా రాజుగారి ఫ్యామిలీ అని చెప్పుకునేవాడు ఆ రోజుల్లో. అలాంటిది కాలక్రమాన వాళ్ళకి వంట చేయడానికి ఇస్తే వాళ్ళు ఉండి వాళ్ళకి 14 మంది పిల్లలండి ఆయనకి. ఆ ఇంట్లో ఉన్న మనకి వంట చేయడానికి వచ్చిన ఆయన మగ ఆయనకి పిల్లలు 14 మంది. మాతో పాటే వాళ్ళు కూడా పెరిగారు, మాతో పాటే పెద్దవాళ్ళు అయ్యారు, మాతో పాటే తినేవాళ్ళు. మేము మాకు వంట చేసిన డబ్బులు ఇచ్చింది కాకుండా మాకు వంట చేసిన తర్వాత బామ్మగారు ఆ పిల్లలకు కూడా వంట చేయించేది ఆవిడ. 20 మందికి వాళ్ళ కుటుంబానికి కూడా వంట చేయించేది ఆవిడ. అంత గొప్ప మనిషి. ఎందుకంటే ఆ రోజుల్లో ధాన్యం ఊరికే వచ్చేది, వేరుశనగ పండేది, వేరుశనగ నూనె ఊరికే వచ్చేది, వేరుశనగకాయలు ఊరికే వచ్చేవి, దొడ్లో కూరగాయలు పండేవి. ఎవరికి మనలాగా వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టి ఒక ఫ్యామిలీనే తినలేని రోజులు ఇవాళ సంపాదించుకున్న రోజులు. ఆ రోజుల్లో కనీసం మా బామ్మగారు 70-80 మందికి రోజుకి తిండి పెట్టేది ఆవిడ వంట చేసి. కాలక్రమాన జరుగుతున్నాయండి. బామ్మగారు ఉన్నంతసేపు పరిస్థితులు బాగున్నాయి. నాన్నగారు ఉండేవారు అక్కడ, బామ్మగారు నాన్నగారు ఉండేవాళ్ళు. బాబాయిలు అందరూ పిల్లల చదువుల కోసం అని చెప్పి సిటీస్కి వచ్చేసాం మేము బాబాయిలు అందరం కలిసి. అమ్మ కూడా మమ్మల్ని చదువుకోవడం కోసం సిటీకి తీసుకొచ్చేసారు. బాబాయిలు మేము అందరం కలిసి సిటీలకు వచ్చేసాం. నాన్నగారు బామ్మగారు ఉండటం మొదలుపెట్టారు, వంటకున్నారు. బామ్మగారు పోయిన తర్వాత ఇంకా వంట చేయడానికి అవసరం ఏముంది, సరేరా మరి ఖాళీ చేయండి, మేము కూడా అన్నదమ్ములం అవసరం లేదు మాకు, అందుకని చెప్పి మీరు ఖాళీ చేయండి రా అంటే అక్కడ వచ్చిందండి అసలు వాళ్ళ మెంటాలిటీ ఏంటనేది బయటపడింది. ఏంటి అంటే నేను ఖాళీ చెయ్యను, ఏం చేసుకుంటారో చేసుకోండి అని. ఊర్లో అండి ఎప్పుడైనా సరే మీరందరికీ చెప్పేది ఒకటి, వీడియోలు ఎంత ఎక్కువ ఉన్నా పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 కూడా చేస్తాను. నీ పార్ట్ 1లు పార్ట్ 2లు నాకేం పనమ్మా అనుకోమాకండి. విలేజ్లో పొలాలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో ఫాలో అవ్వండి. ఎప్పుడైనా మీరు పంచాయతీలకి చచ్చినా వెళ్ళకండి. ఊర్లో పంచాయతీ అనేది చాలా ఎదురుకు రోజుల్లో మంచి తీర్పులు, మంచి జెన్యున్ అయిన ప్రెసిడెంట్లు మంచిగా ఉండేవాళ్ళు ఉన్నారే తప్ప ఈ రోజంతా కమర్షియల్ అయిపోయింది. ఒక పంచాయతీకి వెళ్ళాలి అంటే 10,000 రూపాయలు మనం పంచాయతీకి కట్టాలి. అది మనకి ఫేవర్గా వస్తుందని ఏమి ఉండదు. అందుకని పంచాయతీలకు కానీ రాజకీయ నాయకుల దగ్గరికి కానీ సెటిల్మెంట్లకి, లేదు అంటే ఊర్లో పెద్దలు అని చెప్పుకునే వాళ్ళ దగ్గరికి కానీ ఎవరి దగ్గరికి మీరు వెళ్ళొద్దు. వస్తుందా ఆస్తి మీరు వాళ్ళు ఫైట్ చేసుకోండి, లేదంటారా మెదలకుండా నోరు మూసుకుని మీ ఇంట్లో మీరు కూర్చోండి చేతకానప్పుడు. అంతేగాని ప్రెసిడెంట్ల దగ్గరికి అని చెప్పి ఊర్లో పెద్ద మనుషులు అని చెప్పు చలామణి అవుతుంటే ప్రజలు ఓట్ల కోసం అడిగి ఇళ్ళకొచ్చి మనని దన్నాలు పెట్టి మన ఓట్లు అడిగిన వాళ్ళు ఇద్దరు మనుషులకి న్యాయం జరిగేటట్టు చూడాలి తప్ప ఒక మనిషికి పంచాయతీ ఇవ్వడం అనేది చాలా తప్పైన విషయం. వీళ్ళ విషయంలో కూడా అదే చెప్తాను మీకు. వీళ్ళ విషయంలో పంచాయతీకి వెళ్ళారు వాళ్ళు. వెళితే ఏమని తీర్పిచ్చారో తెలుసా? రాజుగారు మీకు అంత ఆస్తుంది, మిమ్మల్ని నమ్ముకుని ఏదో సాటివాడు వచ్చాడు, మీకు అంత ఆస్తిలో మీకు వాడికి కొంచెం ఇస్తే మీకు ఏమైనా పోయిందా అని అడిగారు. ఎన్నో దాన ధర్మాలు మీ కుటుంబం చేసింది, వందల ఎకరాల్లో మీకు ఎవరికన్నా కావాలి అన్నా, పిల్ల పెళ్ళన్నా ఏం చేసినా బామ్మగారులు ఉన్నప్పుడు అమ్మగారు ఉన్నప్పుడు బాగా దానాలు చేసేవాళ్ళు, మంగళసూత్రాలు కొనిపెట్టారు, ఆస్తులు పంచారు. మీకు సాటి వంట చేయడానికి వచ్చిన వాడికి మీకు ఇల్లు ఇవ్వడానికి ఏంటండి ప్రాబ్లం మీకు? ఎవరైతే నాన్నగారి కాళ్ళకు దండం పెట్టి ఆశీర్వాదం కావాలండి, నేను గెలవాలంటే మీ సపోర్ట్ నాకు ఊర్లో కావాలండి అని అడిగిన వాళ్ళే వీడు పంచాయతీకి వెళ్ళి పంచాయతీలో కూర్చోగానే మన అడిగిన ఫస్ట్ క్వశ్చన్, రెండో క్వశ్చన్ ఏంటో తెలుసా? మీకు ఇంత ఆస్తి ఉన్నప్పుడు వాడికి 7 సెంట్లు 8 సెంట్లు భూమి ఇస్తే మీకేంటి అని అడిగారు. మీరైతే ఏం చెప్తారు దీనికి సమాధానం? ఏం చెప్పాలి మనం సమాధానం? వాడు నాకు నచ్చలేదు, వాడి ప్రవర్తన నచ్చలేదు, చుట్టుపక్కల ఉన్న ఆస్తి వాడి కాజేద్దాం అనుకుంటున్నాడు, అందుకే వాడిని లేపండి అంటే కోర్టుకెళ్ళినా మీకు న్యాయం జరుగుతుందో జరగదో తర్వాత సంగతి, కానీ మనశ్శాంతి అన్నా ఉంటుంది. కానీ పెద్ద మనుషులనే రంగు పూలుకున్న తోడేళ్ల దగ్గరికి మీరు వెళ్ళారంటే మీ జీవితాలు నాశనం అవుతాయి. మీరు వేరే చోటకి వెళ్ళలేరు, వేరే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చుకోలేరు, వేరే ఊరు పెద్ద మనుషులను పిలుచుకోలేరు, లేకపోతే దీన్ని కోర్టుకు కూడా వేసుకోలేరు. పంచాయతీ తీర్పు అనేది ఒక్కసారి అయిపోతే సుప్రీంకోర్టు తీర్పులాగా పెద్ద మనుషులు అనేవాళ్ళు చలామణి అవుతున్నారు ఊళ్ళల్లో, పల్లెటూర్లలో.
ఈ వీడియో ప్రతి ఒక్కళ్ళు చూడకపోతే మిస్ అవుతారు. అయితేనండి పంచాయతీ అయిపోయింది. దాని తర్వాత సరే చూద్దాం ఎందాక జరుగుతుందో చూద్దామంటే, ఏదైతే ఈశాన్యం కార్నర్ పెట్టుందో వాడికి అక్కడ ఇచ్చాం, గుమ్మం ముందు ఉంటారని మీకు షార్ట్లో పెట్టాను, ఆ వీడియో ఖచ్చితంగా చూడండి. ఈశాన్యం ఏదైతే మనకి మెయిన్ మొక్క ఉందో దాంట్లో వేసుకున్నాడు వచ్చి ఇల్లు. ఏమండి, మనకైతే భేదాభిప్రాయాలు ఉండవు, ఎవడెక్కడున్నా మనకు అనిపించదు. కానీ కుళ్ళు కుతంత్రాలు దరిద్ర బుద్ధులు పెట్టుకునే వాళ్ళు ఏ బిట్ అయితే ఆక్రమించుకోవాలనుకున్న వాళ్ళు ఏ బిట్ అయితే బాగుంటుంది, ఏదైతే మనకి కలిసి వస్తుంది, ఏదైతే నాకు బాగా వీలుగా ఉంటుందని ఆ లక్షణాలతో వచ్చిన వాడు ఎప్పుడూ బాగుపడ్డ చరిత్రలు ఎక్కడ లేవు. ఆ కార్నర్లో కూర్చున్నాడు చక్కగా ఈశాన్యం బిట్లో. దాని పక్క నుంచే మనం వాడి ఇంటి పక్క నుంచే మనం పాత ఇంటికి బామ్మ తాతగారు 150 సంవత్సరాలు కట్టిన ఇంటికి మనం రావాలి. ఒకరోజు నాన్నగారు వస్తుంటే ఏవో కడిగిన నీళ్ళు అలా పారబోస్తుందిట. నాన్నగారు వస్తున్నారు. మా చిన్నతనంలో మా నాన్నగారు ఆ ఊర్లో వెళ్తుంటే ఊరికి ఎన్నో చేశారు, ఎంతో పెద్ద మనిషి అని చెప్పి వెళ్తున్న ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ రోడ్డుకి ఆయనకి బండికి అడ్డం రాకుండా పక్కకు తిరిగి నుంచుని చక్కగా దండాలు పెడుతూ ఉండేవాళ్ళు. ఎందుకని అంటే మంచితనం. నాన్నగారు చేసే సహాయాలు, బామ్మగారు చేసిన సహాయాలు, తాతగారు చేసిన సహాయాలు. ఎవరికన్నా ఇల్లు కాలిపోయింది, ఒడ్లు లేవు, బట్టలు లేవంటే మన ఇంటికే వచ్చేవాళ్ళు. ఎవరికన్నా ఇల్లు లేదంటే మన ఇంటికి వచ్చి తాటాకులు కొట్టుకుని కొబ్బరాకులు కొట్టుకుని పెళ్లి చేసుకునేవాళ్ళు. ఎవరి ఇంట్లో ఏ కష్టం వచ్చిందంటే మన గుమ్మం తట్టితే అర్ధరాత్రి అవని అపరాత్రి అవని నాన్నగారులు బాబాయిలు వెళ్ళి హెల్ప్ చేసి పెట్టేవాళ్ళు. అలాంటి ఇల్లు అది. అలాంటి ఇంటి వాళ్ళని మోసం చేసిన ప్రబుద్ధుడు మన ఇంట్లో వంటకొచ్చినవాడు. నాన్నగారు వెళ్తుంటే ఏదో నీళ్లు పారిపోయేది. నాన్నగారు పెద్ద పెద్దగా అరిచారు, ఏం కళ్ళు కనబట్టలేదా, కళ్ళు ఏమైనా పోయినాయా, ఏమనుకుంటున్నారు, నీళ్ళు ఏంటి పోయటం ఏంటి, మా స్థలంలో నీళ్లు పోయటం ఏంటి, అసలు నేను వస్తుంటే నువ్వు నీళ్లు పోయటం ఏంటి అని అడగగానే వెళ్ళిపోయి పోలీస్ స్టేషన్లో కూర్చుంది. పోలీస్ స్టేషన్లో చూసుకుని, బలానా రాజుగారు నన్ను అరుస్తున్నాడు, నన్ను రోడ్డు మీద తిడుతున్నాడు, నాకు అవమానం జరిగింది, మీరు న్యాయం చేయండి అని పోలీస్ స్టేషన్లో కూర్చుంది. ఒక గంట చూశారు, 2 గంటలు చూశారు. ఆయన పిలిపించారంటే ఆయన పెద్ద మనిషి అమ్మ, ఆయన స్థలంలో ఆయన పోతుంటే నువ్వు నీళ్లు పోయటం తప్పు కదంటే, మీరు యాక్షన్ తీసుకోకపోతే నేను పై అధికారికి కంప్లైంట్ చేస్తాను, ఒక ఆడది వచ్చి కంప్లైంట్ చేస్తే ఒక మగ ఆయన తిడితే అది తప్ప కాదా, చెప్పాల్సిన బాధ్యత లేదంటే, ఒక ఆడది ఒంటి మీద నీళ్లు పోయొచ్చు, ఒక ఆడది బడి తెగించి రోడ్డు మీద మగాడితో తగాదా పెట్టుకోవచ్చు, ఒక ఆడది ఎదుటివాడు ఆస్తిని ఆక్రమించుకోవచ్చు, ఒక ఆడది ఎదుటి వాళ్ళ స్థలంలో కూర్చుని 8 సెంట్ల స్థలంలో కూర్చుని ఎంత రుబాబైనా చేయొచ్చు, ఒక మగవాడు అది ఎందుకు చేశాడు అని అడిగినందుకు ఇట్లాంటి శిక్ష. అయితే పెద్ద మనిషి అమ్మ పిలిపించకూడదు ఆయన్ని, మీకు ఏదైనా ఉంటే మేము మాట్లాడతాం వెళ్ళండి, మీరు చిన్న చిన్న విషయాలు ఇళ్ళ దగ్గర విషయాలు అలా చేయమాకండి అని చెప్పి పోలీసులు పంపిస్తే కుదరదు నేను వెళ్ళనని సాయంత్రం 4 గంటల దాకా కూర్చుని పిలిపించుకుంది పోలీస్ స్టేషన్ నాన్నగారు. ఫస్ట్ సారి పోలీస్ స్టేషన్కి వెళ్ళటం నాన్నగారు. పిలిపిస్తే ఏంటండి అంటే, ఏంటి బాపిరాజు గారు ఆవిడని ఏదో తిట్టారట మీరు, ఏంటండి ఇదంతా అంటే, మరి ఏం చేస్తామండి, నా స్థలంలోంచి నేను నడిచి వెళ్తుంటే నీళ్లు పోస్తుంది, ఏదో కడిగిన నీళ్లు, ఏమమ్మా బుద్ధి లేదా, కళ్ళు కనపట్లేదా, మా దొడ్లో నీళ్లు పోయటం ఏంటి, నేను నీ ప్లేస్లోంచి పక్క ప్లేస్లోంచి నేను వెళ్తుంటే అని చెప్పి అన్నాను. అది ఎంతవరకు ఇప్పుడు మనకి మనం పక్కపక్క పోర్షన్లో ఉంటాం, నువ్వు కడిగిన నీళ్ళు ఏమనుంటే నీ దొడ్లో పోసుకోవాలి, పక్కవాడి దొడ్లోకి ఇసిరేసి పోస్తుంటే ఆ మనిషి వెళ్తుంటే నీళ్లు తగిలితే తిట్రా తిట్రా అంట. ఆ ప్లేస్లో నేనుంటే ఎరగ తీసేసేదాన్ని ఆవిడ్ని అక్కడే. ఎందుకంటే పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి ఒక మనిషి ప్లేస్ ఆక్రమించుకుని ఒక మనిషి ఇంట్లో కూర్చుని తిని కుటుంబం అంతా 20 ఏళ్ళ నుంచి ఈ రోజు వాళ్ళు పోలీస్ స్టేషన్లోకి ఎక్కుతున్నారు అంటే అది ఎంతవరకు ఊరిచ్చిన అలసు కదా అది. ఊరికి మనము ఉపకారం చేద్దామని ఊర్లో మనుషులకు మనం చేస్తే ఊరిచ్చిన తీర్పు ఏంటి? సాటివాడు కదండి పోన్లేండి, పిల్లలు గలవాడు కదండి పోన్లేండి, ఇచ్చేసేయండి. ఇదా పిచ్చ పంచాయతీలు. పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టింది నాన్నగారిని గంటన్నర. ఎస్ఐ బయటికి వెళ్ళాడు, కూర్చోండి సార్, ఈవిడ పొద్దున్నుంచి ఇక్కడే కూర్చుంది, చిన్న పంచాయతీల దగ్గర పంచాయతీలు ఇక్కడ దాకా తేవద్దని. ఆ పంచాయతీ పంచాయతీ 14 ఏళ్ల పాటు నాన్నగారిని బాబాయిని పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పింది. ఒకరోజు బాగుంది మాకు అక్కడ, బాగుంటే అక్కడ తీసుకొచ్చి తగాదాలు స్టార్ట్ అయినాయి. అంటే ఇంట్లోంచి ఖాళీ చేయమనంగానే ఇప్పుడు తగాదా స్టార్ట్ చేసింది. మన మైండ్ డైవర్షన్ చేయటం, ఊళ్ళో మైండ్ డైవర్షన్ చేయటం, మనకి ఏమైనా పెంచుతాం అవన్నీ లేపడానికి అని చెప్పి చేసి అక్కడ తీసుకొచ్చి బాత్రూంలో కట్టి, బాత్రూంలో వర కట్టకుండా అది ఏదైతే ఉందో మన వాళ్ళ గోడ కింద మన బాగుంది, వరలు కట్టకుండా వదిలేసింది. ఆ ఏదైతే సెప్టిక్ ట్యాంక్ ఉందో దాంట్లో అదంతా మన బావిలోకి చేరింది. దీనికి మీరందరూ ఎట్లాంటి తీర్పులు ఇస్తారు చెప్పండి? ఆ బావిలో నీళ్లు మనం తాగాల? సెప్టిక్ ట్యాంక్ నీళ్ళు వచ్చిన వాటర్తో అవి మనం స్నానాలు చేయాలా? వారం రోజుల పాటు అదే రాజుగారి స్థలంలో 5 గ్రామాల్లో 5 ఊళ్ళ మనుషులు రోజుకి 200 మంది బావిలో నీళ్లు తోడుకెళ్తున్న బావిలో ఈవిడ ఇట్లాంటి వాటర్ వదిలితే ఒక్కడు మాట్లాడాల, ఒక్కడు మాట్లాడాల. ఎందుకు? పంచాయతీ తీర్పు ఇచ్చేసింది. పోన్లేండి లేనివాడు ఉన్నాడు, అంత పొలం ఉంది కదండి, అంత ఆస్తి ఉంది కదండి, పోన్లేండి వదిలేసేయండి, మీదే మంచిది అవుతుందండి, మీ చెయ్యే పైది అవుతుందని చెప్పి తీర్పు ఇచ్చారు కదని ఒక్కడు మాట్లాడాల. సరే, బాబాయ్ వెంటనే దాని పక్కన బోరేసాడు. బోరేస్తే ఆ బోరు మా ఇంటి కుటుంబానికి అరిష్టం, అక్కడ వేస్తే మీరు మా కుటుంబం పైకి రాదు, మా కుటుంబం ఇలా అవుతుందని చెప్పి బాబాయ్ మీద పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈయన నన్ను మా కుటుంబం పైకి రాకుండా ఉండటానికి బోరేసాడు. నా దొడ్లో నేను బోరేసుకుంటే దాని కుటుంబం పైకి రాకపోవడం ఏంటి? బాబాయ్ కూతురు పెళ్ళి అనమాట, వారం రోజుల్లో ఉంది. ఊర్లో కార్లు పంచుకోవడానికి బాబాయ్ వచ్చాడు, నీళ్లు చెడిపోయిన బావిలోనే బోరేసుకున్నాడు. మా దొడ్లో మేము.
వెంటనే నా గోడ కింద ఏదో చేస్తున్నారు వాళ్ళు, నాకు బోరు వేస్తే నాకు అక్కడ కలిసి రాదు, బోరు తీయించమని చెప్పి పోలీస్ స్టేషన్లో కూర్చుంది. దాని వెనకాల తిరిగే ఈవిడ గారు తాయెత్తులు తంతర్లు కడుతుంది ఊర్లో, దిష్టిలు తగలకుండా ఎవడి మీదన్నా ఏదన్నా గాలి సోకినా అలాంటివి కడుతుంటే అలాంటి కొన్ని ముఠాలను దగ్గర పెట్టుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. ఏమండి మళ్ళీ బోరు వేస్తున్నారట, మీకు ఎన్నిసార్లు చెప్పాలండి బోర్ లేదు, ఆవిడ గోడ కింద తిరగద్దంటే. వాడేవాడండి నా ఇంట్లో నా ప్రహరీ లోపల నేను తిరుగుతుంటే తిరగద్దని చెప్పటానికి ఈ పోలీసులకి ఏం అధికారం ఉంది? ఇది పంచాయతీ. బాబాయిని కూడా పోలీస్ స్టేషన్కి పిలిపిస్తే నాన్నగారు చెప్పారు, పిల్ల పెళ్లి కుదిరింది, వాడి కార్డులు పంచుకోవాలి, ఈ టైంలో వాడి మీద పోలీస్ కేసులు మొదటి ముద్దాయి బాబాయ్, రెండో ముద్దాయి నాన్నగారు, మూడో ముద్దాయిని ఎవరినో పెట్టింది, అక్కడ పనులు చేస్తున్న మా ఇంట్లో పనిచేస్తున్న కుర్రాళ్ళందరినీ పెట్టింది. పెడితే నాన్నగారు చెప్పారు, వాడికి పెళ్లి కుదిరింది పిల్లకి, వాడి మీద పోలీస్ కేసులు ఉంటే బాగుండదు, వియ్యంకుళ్ళు వాళ్ళు వస్తారు, రేపొద్దున తేడా వస్తుంది, గొడవలు కుటుంబం అని చెప్పుకుంటారు, నా తమ్ముడిని మాత్రం రిలీజ్ చేసి వెంటనే పంపించండి, ఎన్ని కేసులు పెట్టుకుంటారో నా మీద పెట్టుకోండి, నేను ఊళ్ళోనే ఉంటాను, మీకు అందుబాటులో ఉంటానని చెప్పి బాబాయిని బయటకు పంపించి నాన్నగారు పూచీకత్తుగా ఉండి ఆ కేసులన్నీ నాన్నగారు పెట్టుకున్నారు. అది సెటిల్ అయిపోయింది, బయటకు వచ్చేసారు, ఆ కేసు అయిపోయింది. ఇంకో రోజండి ఉసిరికాయల కేసు. పెద్ద ఉసిరి చెట్టు ఉంది మనకి, ఆ ఉసిరి కొమ్మ వాళ్ళ దొడ్లోకి వాలిందనమాట. వాలితే చెట్టెక్కి పనివాడు ఉసిరికాయలు కోస్తుంటే పనివాడిని లోపలికి పిలిచి కట్టేసి కొట్టి ఊర్లో పంచాయతీ పెద్దల్ని పిలిపించి వాడిని ఉసిరి చెట్టు ఈ రాజుగారు ఎందుకు ఎక్కిచ్చాడు, ఆ ఉసిరికాయలు కోయటం ఏంటంటే మన దొడ్లో చెట్టు, వాళ్ళకి మనకి కనీసం 20 గజాల దూరంలో తేడాలో ఉంటుంది ఆ ఉసిరి చెట్టు కూడా, వాడి చెట్టు ఎక్కితే దానికేంటి ప్రాబ్లం? అదొక పోలీస్ కేసు. తర్వాత ఈ కేసులన్నీ కలిసి కోర్టుకి వెళ్ళినాయి. కోర్టుకి వెళ్తే ఇంకా 10 రోజుల్లో తీర్పు. పెద్ద మనుషులు ఏమని చెప్తారు, ఏమని పంచాయతీలు ఇస్తారు? బాపిరాజు గారి మీద కేసులు పెట్టడం ఏంటని చెప్పి ఒక్కడు అడిగిన వాళ్ళు లేడు. ఏం చెప్తామండి ఆడావిడికని. దాని తర్వాత పెద్ద పెద్ద దిష్టి బొమ్మలు తెచ్చి ఇంటికి అటువైపు ఇటువైపు అన్ని వైపులా నా ఇంట్లో కూర్చుని నా ఇల్లు ఆక్రమించుకుని దిష్టి బొమ్మలు ఇల్లంతా ఆవిడకి మనం లేవంగానే కనపడేటట్టు నాలుగు జాపిన పెద్ద పెద్ద కటౌట్లు, కనీసం ప్రభాస్ కటౌట్లు పెట్టినట్టుగా దిష్టి బొమ్మలు 6 అడుగులు 5 అడుగులు మన ఇంటి ముందు లేవంగానే మీరు మన గేట్ ముందు నుంచి చూస్తే ఆవిడ షార్ట్లో పెట్టిన ఆవిడ ఇల్లు కనపడుతుంటుంది చూడండి, అంత పెద్ద పెద్దవి పెట్టింది. అప్పుడు నేను ఏలూరులో ట్రాన్స్ఫర్ అయి ఉన్నాను. మేము మా నాన్నగారి ఊరికి అదికి గంటన్నర జర్నీ. ఊర్లోకి వస్తాం మాట్లాడతామని మా తమ్ముళ్ళు మేమన్నా ఎప్పుడు నాన్నగారు ఒప్పుకునేవారు. మా ఊరు పంచాయతీ మాదే, పల్లెటూరు రాజకీయాలు మీకు తెలీదు, మీరు రామాకండి అన్న. అనంగానే ఊరుకున్నాం. ఎప్పుడైతే కోర్టుకి ఇంకా 10 రోజులు ఉంది, మనం అంగీకరించాలి ఈవిడిని తిట్టామని. నాన్నగారు తిట్టంగా నా వీడియోలు చేసేది అనమాట, ఆవిడ తీసేది, వీడియో తీసేది. అవును, నీ నీళ్లు పోసింది ఎవడికి కనపడదు, నీ మురుగు నీళ్లు వదిలేసింది ఎవడికి కనపడదు, మనం తిట్టిందే కనిపిస్తుంది. నీ బావిలో ఉన్న డ్రైనేజీ వాటర్ అంతా, సెప్టిక్ ట్యాంక్ నీళ్ళంతా ఈ బావిలోకి తాగే నీ బావిలోకి వదిలేసింది ఎవడికి కనపడదు, ఎందుకు ఇలా చేసామని తిట్టింది. వీడియోలు చేసి వీడియోలు రికార్డులు చక్కగా దగ్గర పెట్టుకుంది. పెట్టుకున్న తర్వాత పోలీస్ స్టేషన్లోకి ఇంకా 15 రోజుల్లో నాన్నగారి మీద కేసు తీర్పిస్తారనమాట.
అప్పుడు నేను ఏం చేశానంటే ఒకరోజు పంచాయతీ, మళ్ళీ పంచాయతీలు పెట్టారు, వేరే ఊర్లో వాళ్ళని పిలిపించారు. నాన్నగారు కాదంటున్నారు కదా అని వెళ్ళాను. ఏదైతే అది జరిగిందని ఊర్లోకి రావడానికి వీల్లేదు, పిలవడానికి వీల్లేదు, ఎవరినితో మాట్లాడటానికి వీల్లేదు, ఆడపిల్లలు ఇంటికి అది ఇది అంటే అయిపోయింది. తమ్ముడు వాళ్ళు ఇంటికి గృహప్రవేశం చేసుకున్నాం, పక్కన ఇంకో ఇల్లు కట్టుకున్నాం. అయితే తమ్ముడు వాళ్ళు కారు పెట్టుకుని కారు తీయటానికి వెళ్తే వాళ్ళ ఇంట్లోకి గడ్డి వచ్చింది. ఎడ్ల బండి మన ప్లేస్లో పెట్టుకుంది. పెట్టుకుంటే వాడు హార్న్ కొడితే వాడు బండి తీలా, ఏంట్రా బండి తీయవేంట్రా అంటే వాడు వెళ్ళిపోయి వెంటనే నన్ను బండి తీయమంటున్నాడు. పక్కన పెడితే బండి తీమాకు, ఎండు తీమాకు, ఎటు నుంచి పోతారో పోనీ అని చెప్పి రివాబుగా సమాధానం చెప్పింది. తమ్ముడు వెళ్ళి తిట్టాడు, ఎరా బండి తీయకుండా నా స్థలంలో బండి పెట్టింది కాకుండా దాన్ని వెళ్ళి పర్మిషన్ అడుగుతావు, ఆవిడని వెళ్ళి పర్మిషన్ అడుగుతావు, పెచ్చాశలే మాకు, తాడ తీస్తాం ఏదో అనుకుంటున్నాం అది ఇది అనగానే తమ్ముళ్ళిద్దరి మీద పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టించారు. ఎఫ్ఐఆర్ ఫైల్ అవ్వలేదు కానీ కేసులు పెట్టించారు. ఇక అప్పుడు నాకైతే ఊరుకోవాల్సిన అవసరం అయితే లేదనిపించిందండి. ఏలూరు నుంచి స్టార్ట్ అయ్యి నేను ఇంకా ఊరి దగ్గరికి వచ్చి ఎవరైతే పంచాయతీ ప్రెసిడెంట్లు వచ్చారో వాళ్ళని ఒక్కొక్కళ్ళని ఉతికి ఆరేసాను. ఎవరు మీరు పంచాయతీలు చెప్పే పిచ్చ పంచాయతీలు, ఫస్ట్ దాని దిష్టి బొమ్మలు తీయించండి. ఫస్ట్ దాని మా వైపు ఏదైతే అది కిటికీ పెట్టిందో ప్రహరీ గోడకి కిటికీ పెట్టి మా ఇంట్లో చూస్తుందో ఆ కిటికీ తీయించండి. కెమెరాలు డైరెక్ట్ నా ఇంట్లో హాల్లోకి నేను ఏం చేస్తున్నానో హాల్లో కూర్చుని అది ఇంట్లో చూసుకుంటుందో ఆ కెమెరాలు తీయించండి. ఇవేవీ తీయకపోతే జేసీ ప్రొక్లైనర్ పిలిపించి దాన్ని ఇల్లు కూలగొట్టించకపోతే సాయంత్రం లోపల నేను పేరు మార్చుకుంటానని చెప్పాను. ఇక ఊర్లో పెద్ద మనుషులు, దాన్ని తెచ్చుకున్న పెద్ద మనుషులు దడదన వచ్చి కాళ్ళు పట్టేసుకుని ఈ తప్పులన్నీ క్షమించండి, వాళ్ళకి ఏం ప్రొక్లైనర్లతో ఇల్లు కూల్చొద్దు, ఏం కూల్చ, నా ఇల్లు నేను కూల్చుకుంటే తప్పేంటి, కూల్చొద్దు, మా కోసం వదిలేయండి, సాటి మనిషి అండి, పిల్లలు గలవాడండి, ఏమీ లేనివాడండి, మీరు అలా చేయొద్దండి, మీకు దండం పెడతాం, మీరు ఏ పనులు కెమెరా తీయించేశారు, దిష్టి బొమ్మలు తీయించారు, దిష్టి బొమ్మలు పెట్టుకున్నారని ఊళ్ళో పెద్ద మనుషులు చెప్తే పెట్టుకొనియండి, మీకేం పోయింది రాజుగారు, మీకెందుకంటే అది దిష్టి బొమ్మలు పెట్టుకుంటే దానింటికని అడిగారు పంచాయతీ చెప్పిన పెద్ద మనుషులు వాళ్ళు. అవేవి తీయించలేదు ఊళ్ళో పెద్ద మనుషులు. సరే, మనం మన ఇంటి మన దొడ్లో ఉసిరి చెట్టు ఎక్కకూడదు, మన దొడ్లో మన సందులో మన ప్రహరీ లోపల మనం ఎవరిని తిరగకూడదు, మనకి బావి పాడు చేసినా మనం బోర్లు వేసుకోకూడదు. అర్థమైందా? మన ఇంట్లో హాల్లో ఎవడొస్తున్నాడో అది హాల్లో సీసీ కెమెరా డైరెక్ట్ మన ఇంట్లోకి పెట్టి అది హాల్లో కూర్చుని మన ఇంట్లో విషయాలు మన ఇంట్లో బాగోతాలు దాన్ని తెలియాలి. ఇన్ని డ్రామాలు ఒక ఆడది ఆ ఇంట్లో కూర్చుని నడిపించిన ఒక దిక్కుమాలిన మనిషి అంట నేను. కరెక్టేనండి. ఒక మనిషి ఆశ్రయం ఇస్తే ఆ మనిషి తిన్నింటి వాసాలు లెక్క పెడతారంటారు చూసారా? తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం కాదు, తిన్న ఇంటికి అపకారం చేసేవాళ్ళు దేవుడు ఖచ్చితంగా శిక్షలు వేస్తాడు. అర్థమైందండి? అయిపోయింది పంచాయతీ. అప్పుడు వాళ్ళు వచ్చి కాళ్ళ మీద పడి ఆ కుటుంబం, అమ్మా గిరమ్మ నీ తప్పైపోయింది, ఇంకెప్పుడు మా ఊర్లో నన్ను గిరమ్మ అంటారు, నా పేరు గిరిజ, నన్ను గిరమ్మ అని పిలుస్తారు, గిరమ్మ తప్పైపోయింది, పిల్లలు గలవాడిని క్షమించేసి దానం చేసేసిన ఆస్తునుకో ఇక్కడి నుంచి మేము వెళ్ళలేము, చేయలేము, ఇది తప్పు మాదే అంటే. ఇప్పుడు మనం ఒక షార్ట్ పెట్టా, అర్జునుడు కృష్ణుడు చెప్తాట, అర్జున ఎప్పుడూ ఎదుటి వాళ్ళ తప్పులు క్షమిస్తూ పోతుంటే నీ అంత అసమర్థుడు ఉండడు అని. తెలిసిందా అండి? తప్పు ఎప్పుడు క్షమించేది ఎప్పుడో తెలుసా? ఇక ఆ మనిషితో మనకి బంధుత్వం వద్దన్నప్పుడు క్షమించండి, లేదు ఆ మనిషి మనకు అక్కర్లేదు అన్నప్పుడు క్షమించండి. అంతేగాని ప్రతి దానికి ప్రతి ఒక్కరిని క్షమిస్తూ పోతుంటే మనంత చేతగాని వాళ్ళు, మనంత పనికి మాలిన వాళ్ళు ఉండరంట నేనైతే. తెలిసిందండి? ఆ రకంగా ఆవిడ ఆ ఇల్లు ఆక్రమించుకుని ఆ రకంగా ఆ రోజు పంచాయతీ ఎవరైతే 20 మంది కుటుంబ పంచాయతీ పెద్దలు వచ్చారో వాళ్ళందరికీ టీలు పెట్టి టీలు వాళ్ళ చేత ఇప్పించి చెప్పారు. దానం చేశారు దానం చేశారు అన్నారు కదా, ఈరోజు చెప్తున్నాను, అది ముష్టిది కాబట్టే కింద ఉంది, నేను దానం చేసిన దాన్ని కాబట్టే పైన ఉన్నాను. కుటుంబంలో ఇంతమంది పెద్ద మనుషులు ఇచ్చిన తీర్పును చూసావా, దానంత దరిద్రపమైన తీర్పు ప్రపంచంలో లేదు, ఉండదు అని చెప్పి చెప్పడం జరిగింది. సరే, ఒక్కసారి ఒక మనిషిని చీ అని వదిలేసిన తర్వాత వాడి చావు వాడే చేస్తాడు, దేవుడు చూసుకుంటాడని వదిలేసిన తర్వాత వాడి కుటుంబం ఏమైందో తెలుసా? కొడుకుని పెళ్ళం వదిలేసి వెళ్ళిపోయింది. నేను ఒక వీడియో చేశాను మీకు, ఏది మగపిల్లాడి పెళ్లి చేస్తే జైలుకి వెళ్ళాల్సిందేనా అని. ఇప్పుడు కూతురు కాపురం రోడ్డున పడింది. కూతురు అలా అల్లుడు వియ్యపురాలు మాట వింటలేదని ఫాల్స్ కేసు పెట్టి పోలీస్ స్టేషన్లో వీళ్ళ కుటుంబానికి అలవాటు కాబట్టి ఫాల్స్ కేసు పెట్టి ఆ కుటుంబాన్ని రోడ్డుకి ఇడ్చి పోలీస్ స్టేషన్లో పెట్టి ఉతికిస్తున్నారు. మళ్ళీ ఈ కుటుంబానికి మళ్ళీ అదే పెద్ద మనుషులు కుటుంబాన్ని సరిచేయకపోయిగా కూతురు కాపురాన్ని ఎవరిని కొట్టిద్దామా, ఎవరిని పోలీస్ స్టేషన్లో లాగుదామా, ఎవరిని కేసులు పెట్టిద్దామని చూసే కుటుంబమే అట్లాంటి కుటుంబం. కొడుకు కాపురం లేదు, మొగుడికి బోల్డన్ని ప్రాబ్లమ్స్, కూతురు కాపురం సరిగ్గా లేదు. ఆ కుటుంబం మన అన్యాయం చేసినందుకు మన కళ్ళ ముందే అలా నాశనం అయిపోతూ ఉంటే ఇప్పటికైనా ఎదుటివాడికి ఏమని బుద్ధి రావాలంటే, ఎదుటివాడి ఆస్తి తీసుకోవాలంటే భయపడేటట్టు ఉండాలి. ఎదుటివాడికి అన్యాయం చేస్తే కుటుంబం పైకి రాదని తెలిసే విధంగా ఉండాలి ఆ కుటుంబం. ఆ కుటుంబం గురించి పరిచయం చేయడానికి కూడా కారణం నేను అందుకే పరిచయం చేస్తున్నాను. ఓకేనా? పార్ట్ 2లో ఊళ్ళో పంచాయతీలకి వెళ్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో, ఊళ్ళో పంచాయతీలకి వెళ్ళటం వల్ల ఎంత నష్టపోతామో, ఊళ్ళో పంచాయతీలకి వెళ్ళటం వల్ల ఎలాంటి తీర్పులు వస్తాయో మీకు చెప్తాను ఖచ్చితంగా. ఓకేనా?